ఇచ్చిళ్ళు.
ఆ.
ఏం రికార్డ్ చేస్తానే?
ఎస్, నాకు రికార్డ్ నాకు అవసరం లేదురా భయ్.
ఆడదాకా చూసి చూడండి, నాకు ఎంత
నీ రికార్డ్ చేసింది మంచిగా ఉండదు, నాకు అవసరం లేదు.
అది మన మనదే దేవుడు ఇచ్చిండు.
ఒక రాజకీయం ముచ్చట నాకు అవసరం లేదురా, రాజకీయం ముచ్చట.
ఇద్దరికి ఆనందములు
నువ్వు నువ్వు కమలాపురంలో ఉన్నా, ఎక్కడ నువ్వురా?
సంబరపడ్డాం. ఏదో నీకు నాకు ఏదో తెలుసుకోండి, నీ నాకు బిడ్డలు కావాలనుకున్నా,
నేను కమలాపూర్ రా, ముచ్చట చెప్పురా.
ఆ?
ఏం చేయాలి?
నేను ముచ్చట చెప్పురా.
ముచ్చటేం లేదు కానీ నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
పోతే నాకు ఎంత బాగుంది.
నేను హన్మకొండరా.
ఇగో మామ, మొన్న రాయమన్నారా లిస్ట్ రాయమన్నప్పుడు వంద మందికి నేను ఇన్ఛార్జ్. నేను నేను చెప్పేది చెప్తా బట్టి నువ్వు నీకు ఏం వచ్చినా సుతం ఇచ్చే బాధ్యత నాదే.
ఆ,
చాలా దూరాద్దాలుడు
ఆ.
ఆ?
మళ్ళీ మనకు అర్థం కాదు.
నువ్వు తెలుసుకో, నువ్వేమైనా చేసుకో, నీకు ఏం వచ్చిన బాధ్యత ఇచ్చే బాధ్యత నాది.
ఒక్క నిమిషం సీను, అరే సీను సీను ఇప్పుడు మాట మాడతాను.
లేడీస్కు ఆ, ఆ,
నేను రికార్డింగ్ పెట్టి నీతో మాట్లాడతాను రా.
ఉమ్,
బరాబరే, కానీ
ఆ,
రికార్డింగ్ పెట్టిన అయితే నేను అప్పుడే రికార్డింగ్ పెట్టి అరే సీను గిట్లా మాట్లాడినావు కదరా, నాకు ఫోన్ చేసి చేసినావు కదా అన్నాడు.
ఆ.
అరే నా ఫ్రెండ్వే కాదురా నువ్వు,
ఏదో ఇక వాళ్ళు తిన్నారు వీళ్ళు
అదే మామ, నీకు అట్లా కాదు అంతే.
నా ఫ్రెండ్వే కాదురా నువ్వు. నాకు వేరే ఫోన్ వస్తుంది, ఫోన్ కడేసి నేను మాట్లాడతాను అని చెప్పి అంటే నువ్వు రికార్డింగ్ పెట్టావు అనుకున్నావు.
ఏ మన
అరే సరే రా, రికార్డింగ్ పెడితే రికార్డ్ పెట్టినా అనుకో, నువ్వేమైనా చేసుకోరా.
ఇగో మామ, ఇగో ముఖ ఇగో ఇగో
నువ్వు నాకు బయట ముచ్చట చెప్పు, ముచ్చట చెప్పు నాకు.
కలన కలలే ఇంకా
చెప్తా పట్టింది మామ, ఇగో మరి ఇగో చెప్తా పట్టి నువ్వు
ఆ,
మధ్యాహ్నం లొల్లైనారు,
వంద మందికి ఇన్ఛార్జిని. ఆ?
వంద నువ్వు
అలా
లొల్లైనారు,
చెప్పినావు రా అని, ఆ, ఇట్లా వంద మందికి ఇన్ఛార్జ్
పొద్దున లొల్లైంది.
ఇగో తాగేట ఇగో బీరు తాగేటోళ్ళు బీరు, మందు తాగేటోళ్ళకు ఆరుగురికి ఓ ఫుల్ బాటిల్ లెక్క కావాలి, వాళ్ళకి ఇచ్చిల్లు అన్నట్టు.
నేను ఇట్లా. ఆ, అరే అరే నేను అట్లనే సీను, ఎవరికి ఇచ్చే వాళ్ళకి ఇస్తే అయిపోతాయి, మనకు అవసరం లేదురా.
ఉమ్, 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 ఉమ్.
అరే ఒక్క నిమిషం, మేము కూడా మేము ఊర్లో ఉంటాం కదరా, మాది లోకల్ అనేది కమలా.
గదేనే ఇక నేనేం చెప్తాను, ఆ, ఉంటాను మా నే- ఆ,
అరే ఒక్క నిమిషం రా, మాకంటూ కమలాపూర్ ఏం లేదు కదా, మాకు ఉన్నది మొత్తం అక్కనే కదా.
ఆ, ఆ. నే- నేను నేను చెప్తా పట్టి నేను చెప్తా. ఇంతకుముందు సంపత్ మామ కలిసింది నాకు.
ఆ,
కలిస్తే ఆ, ఇట్లా మా మా వాళ్ళకి వస్తాయి అంటే ఉన్నాయని నేను కాదంటలేను, నేను వంద మందికి ఇన్ఛార్జిని, వాళ్ళకి చెప్పి మొన్న ఫోన్ చేసిన కదా మామ నీకు. ఆ, ఓటు ఆ, ఓటు ఉన్నది కాబట్టి నేను ఫోన్ చేసుకున్నాను.
చేసినావు, చేయలే అనలేనురా.
నేను వంద మందికి వాళ్ళకి సమాధానం చెప్పుకుంటేనే వాళ్ళకు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి వచ్చేటి ఏమున్నాయో నేను ఇచ్చే బాధ్యత నేనే అని చెప్పి చెప్పిన.
ఆ,
చెప్తే సరే అని చెప్పి అన్నాడు. నా ఇట్లా కావాలి అది అంటే నీది మన శంకర్ దాంట్లో ఉన్నది, శంకర్ గిట్ల ఇస్తాడు అని చెప్పి చెప్పిన.
శంకర్ ఎవరు?
వాళ్ళది వాళ్ళది ధన సంపతి, వాళ్ళది శంకర్ అన్నట్టుగా కట్కూరు శంకర్, ఇసంపల్లి శంకర్ లేదా వాళ్ళది అన్నట్టు.
ఉమ్, ఆ. అరే ఎవరితో నాకు అవసరం లేదురా సీను, నువ్వు నాకు ఫోన్ చేసినావురా, నాకు ఫోన్ చేసి, నువ్వు ఫోన్ చేసి ఏమన్నా నువ్వు ఫోన్ చేసి గీజా అరే ఇట్లా ఫోన్ చేస్తే మావ చెప్పు అంటే నేను ఏం చేసినా చెప్పిన.
అయితే లేడీస్ ఏ నీకు ఫోన్ చేసిన ఖచ్చితంగా నీకు ఫోన్ చేసిన ఫోన్ చేసిన మామ, నేను వంద మందికి ఇన్ఛార్జ్. చేసిన చేసిన అయితే ఆ,
ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం రా. సరే నువ్వు చెప్పమంటే చెప్పినా నేను, నాకు రాజకీయం నచ్చని నీకు తెలుసు, నేను అప్పుడే కూడా చెప్పిన, అరే నాకు రాజకీయం వద్దురా, నేను మోటార్ సైకిల్ చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్. తెలుసు. ఆ, తెలుసు. <laughs> నువ్వు ఎల్ల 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 చెప్పు చెప్పండి.
ఒక్క నిమిషం, అరే చెప్పాను రా నేను, నేను చేసుకుంటా బతుకుతా నేను, నాకు పోతే పదివేలు వస్తాయి, అది చేసుకుంటా ఉంది, నాకు రాజకీయం వద్దురా అని చెప్పినా నేను.
ఆ, ఆ, చెప్పు నువ్వు చెప్పు నువ్వు ఏ చెప్పు నువ్వు.
చెప్పిన అయిపోయినా నీకు. అరే చిన్న, అరే రాజకీయంలా ఏం వచ్చినా కానీ మా ఇవి వచ్చినాయి, మరి వంద రూపాయలు ఇస్తాను, యాభై రూపాయలు ఇస్తాను, ఫోన్ చేస్తాను రా?
ఆ. అయితే మామ చెప్తా పట్టి.
ఒక్క నిమిషం రా సీను, నువ్వు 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 ఏమనుకో, నువ్వు రికార్డింగ్ చేసుకో అనుకో, నువ్వు ఏమని అనుకో, సంబంధం లేదు.
ఏ నేనేమనుకోను నా మామ.
నీతో మంచిగా క్లారిటీగా మాట్లాడుతున్నా. అరే నాకు ఎవరితో సంబంధం లేదురా.
ఏ క్లారిటీగా నన్ను అడుగు ఏమైనా.
నేను నువ్వు నేను నమ్మకం మీద సపరేట్ అయిపోయినా నేను. నువ్వేం చెప్పినావు?
ఏ నన్ను కొ- కొట్టిన
ఫోన్ చేస్తే మా ఇట్లా సంగతి చెప్పురా అంటే అసలు చెప్తే తీరా సీను అని చెప్పి సపరేట్ అయిపోయినా నేను.
ఏ
అంతే తప్పించి ఒక్క నిమిషం, అరే సీను అంత మించి అరే నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసినావు, నాతో ఎందుకు మాట్లాడతావు, మాట్లాడినారా?
వాళ్ళు అందరు నమ్మవు నన్ను. ఆ, ఆ. ఏ మాట్లాడలే మాట్లాడలే మాట్లాడలే.
ఆ? నాకు సంబంధం లేదురా, రైతు గురించి కూడా చెప్పినా కదా.
మళ్ళీ పోలే ఆప్త పోలీసులు ఉద్యోగం నువ్వు
ఆ, చెప్పిన చెప్పిన.
ఎందుకు రా సీను, ఏదైనా ఉంటే ఇంటి ఇంటి పర్సన్ రా, నాకు ఇప్పటిదాకా వద్దు. నువ్వు ఇంటి పర్సన్ నాకు.
ఆ, అయితే నేను చెప్ చెప్తాను
ఆడ ఆర్సీబీ లేవట.
ఓ బీర్ వస్తే ఒక్క నిమిషం, అరే మా ఇంట్లో మీ ఇద్దరు ఉన్నారా, మా అయ్యా నేను ఉన్నావురా,
నేను కాదంటలేను. ఆ, ఆ. ఏ ఉన్నారు.
ఎక్స్చేంజ్ అంటే
చెప్పాను రా. మా అయ్య ఏమన్నా సరే నేను బీర్ తాగుతా, మా అయ్య
ఆ, ఆ, ఆ,
ఎక్స్చేంజ్ అంటే
ఏమన్నావు చూడు.
ఆ,
సరే మీ ఇద్దరికి మరి ఆ మందు వచ్చిందా, మరి బీర్ అయితే వస్తలేదు, మరి వచ్చి తీసుకుంటారా తీసుకోపోరా అని
ఆ, ఆ,
రూపాయి బిడ్డలే నాకు
ఒకటి ఇంటికి వచ్చాను రా.
ఆ.
రూపాయి ఎవరు ఇచ్చిండు
ఏ ఇంటిమేషన్ ఇయ్యాలి ఇయ్యాలి ఇయ్యాలి
ఏ ఊరున్నా ఏ ఊరు ఊరు ఉన్నా ఉన్నా ఉండకుండా ఉన్నా అని ఓటు మాత్రం అక్కనే వేస్తుంది. ఓటు వేసేది అక్కడనే ఉండాలిరా.
ఇయ్యాలి ఆ, ఇయ్యాలి ఇయ్యాలి ఇంటిమేషన్ ఇయ్యాలి.
ఖరాబ్ అయిపోయింది వాళ్ళు ఖరాబ్ చేయను ఫస్ట్ కారెడ్డి ఫోన్
అరే ఓటు వేసేది కూడా అక్కనే వేయాలి ఓటు.
ఏ ఓటు ఇక్కడనే ఇయ్యాలి.
చేసి
ఆ.
ఆ, మరి నువ్వు ఇంటి పైసలు ఎందుకు ఇస్తలేవు?
ఎదురుగా ఉంటుంది దీపావళి
ఆ, నేను ఇంత ముందే నాకు ఇప్పుడే డిస్ట్రిబ్యూట్ చేసిళ్ళు.
అది చెప్పు, అది చెప్పురా. సీను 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 అడే అదే ముచ్చట, నువ్వు నాకు ఇంటి పైసలు ఎందుకు ఇస్తలేవు?
ఆ, ఆ, ఆ. ఇగో ఇంటిమేషన్ ఇస్తలే కాబట్టి నన్ను అడగాలి.
మేము అంటే రికార్డు పెట్టుకున్నాడు. అరే రికార్డు పెట్టుకున్నంత అంత అది కాదు కానీ
ఆ.
అప్పుడే
ఉం.
నువ్వు ఏ గుద్దాల్సింది కాదు. నేను రికార్డు దానికి నువ్వు సర్పంచ్ కాదు, ఉప సర్పంచ్ కాదు.
<laughs> నీకు దాల్చిన కాదు. <laughs> అయితే మామ చెప్తా ఒకటినే.
నువ్వు నాకు ఫోన్ అయితే ఫోన్ కాదు, ఒక్క నిమిషం ఆగరంటే నువ్వు రికార్డు పెట్టుకున్నావు నువ్వు. అరే రికార్డింగ్ పెట్టుకుంటే సీ- సీను ప్రతి ఒక్క ముచ్చట కూడా వినిపిస్తారు సీనుగా.
ఇగో నీ- ఆ,
నాకు అది
ఏ మన ఇగో అలా మామ
ఆ. అరే ఇప్పుడు అరే ఫస్ట్ కాని చెప్పురా, ఫస్ట్ కాని చెప్పురా, మాకు ఇంత వచ్చినాయి, మాకు ఇంత పోయినాయి చెప్పురా. మా అయ్యకి మా అయ్యకు నేను ఆ, మా మా అయ్యకు ఆ, ఆ.
ఇగో చెప్తా పట్టినే. ఆ చెప్తా పట్టిన మీకు ఎన్ని అన్ని తీసుకో కానీ ఇగో మా- మామ ఇయ్యాలే నాకు ఆ- ఇయ్యాలనే నాకు ఈ వంద మందికి ఇన్ఛార్జ్ అని చెప్పి ఈ మందు ఇచ్చిల్లే.
ఇయ్యాలని కాదురా సీను, ఇయ్యాలని కాదురా సీను, సీను సీను ఇయ్యాలని కాదు.
మ- మందు బీరు ఇచ్చిళ్ళు. ఆ,
నీకు నీకు ఇంత వచ్చినప్పుడు నాకు ఫోన్ చేసినావు, అప్పుడు కూడా నీకు మంద వచ్చింది కావచ్చు.
ఆ, ఆ, ఆ. ప్రామిస్ చెప్తానా, నా మీద ఒట్టు, నాకు ఇంతవరకు ఏం రాలేదు. గియ్యాలనే వచ్చింది. ఒక బీరు సుతం ఉన్నది, బీరు ఇది. ఆ బీరు సుతం ఇంట్లోనే ఉంటది ఫ్రిడ్జ్ లా.
అంటే మా అయ్యకే ఉన్నదిరా, మా మా అయ్యకే ఉన్నదిరా, మా అయ్య మంద అవుతాడు
వచ్చి తీసుకో. మందు రేపు వత్తది. కొంచెం సగం మందికి ఇచ్చిళ్ళు, సగం మందికి ఇయ్యలే.
కొంచెం. అరే సీను చేతితో ఏదన్నా లైట్ ఉంటుంది సీను.
ఆ నువ్వు నువ్వు అడుగు మామ, నన్ను వచ్చి నిలదీసాను అడుగు, నువ్వు నీకు చెప్తా.
అద్దురా అద్దురా సీను, నీకు ఒక్క నిమిషం రా. అరే బుచ్చాలం కాదు నువ్వు మళ్ళీ అడిగి వచ్చి మంది రా సీను కానీ అని అడిగా బుచ్చాలం కాదురా.
ఆ, ఆ. నే- నేను కాదు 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 మామ, మిమ్మలను ఓటు వేయించుకునే బాధ్యత నాది. మీరు ఎట్లా చేసుకొని మిమ్మల్ని తిప్పల పడి మిమ్మల్ని బతిలాడైనా ఏ- ఆహా, నీ నేను బచ్చగాడైనా వేయించుకోవాలి.
అరే నేను బుచ్చాలం కాదా సీను సీను ఇప్పుడు చెప్తానా, ఇప్పుడు చెప్తాను, నేను బుచ్చగాని కాదు.
ఆ. ఏ గట్ల ఎందుకంటున్నావు మామ?
ఏ పిల్లి గారికి కూడా ఓటయ్యా.
ఎట్లా ఎందుకంటున్నావు మామ?
ఇప్పుడే చెప్తాను వాట్రా. కానీ నువ్వు సీను మస్తు తప్పు చేసినావురా. నువ్వు ఊర్లో పైసలు తీసుకున్నావు, తీసుకొని ఏ ముచ్చట ఏమైనా కానీ మాకు చెప్పలే.
నేనేం చేసినా మామ?
చెప్పకుండా అయితే సరే సపరేట్.
నేను ఇగో మామ
అరే సీను సీను ఇప్పటికి కూడా నాకు ఫోన్ చేసి కేసీఆర్ ఆ, ఎవరు ఆ, ఎవరు వాడు- వాడు హరీష్ రావు ఫోన్ అయితే మాట్లాడని చెప్పినావు మా అని చెప్పినావు, ఇను మా అని చెప్పినావు.
చెప్పిండే, నేను చెప్పిన
కానీ ఈ రోజు మంది ఇస్తాను నాకు చెప్పినావారా? చెప్పలే.
ఇవాళ. అరే నేను చెప్పలే, నేను చెప్పలే.
అరే ఒక్క నిమిషం రా, మందు గురించి కాదురా, మా అయ్యకు మందుకు ఆశపడడం రా. మేము ఆ ఊరు నుంచి వచ్చి మేము సంపాదించుకోవడానికి వచ్చినాం.
ఇగో మాట్లాడా, అసలు మాట్లాడతాడు.
సోని గారు కాదు, సిల్లి గారు కాదు, ఇద్దరు మాట్లాడాలి ఇద్దరు.
ఓరి పిల్లగా, ఏంటిదిరా నీ బాధ ఏందిరా? హలో,
సోనీ నీకు అవసరం లేదు సోనీ,
నీ నీ బాధ ఏంటి చెప్పు.
సోనీ నీకు అవసరం లేదు సోనీ.
నీకేమన్నా నీ ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడు,
ఏడికి
పల్లెకి వచ్చి మాట్లాడాలి.
పల్లెకొచ్చి మాట్లాడాలా? నా ఊరు నాకు ఓటింగ్ లేదారా?
అరే అరే నీ బీరున్నది మందు ఉన్నది వాడు చెప్తానే కొద్దీ నువ్వు మళ్ళా
అరే బీరు కాదురా, ఏ భయ్ బీరు కాదు భయ్, నాకు ఓటింగ్ లేదాడా?
ఉన్నది
యా
ఉన్నది
ఎవరికున్నాయి?
నీకు
నాకున్నాయి, మా అవ్వకున్నాయి, మా అక్కకున్నాయి, అందరికి ఉన్నాయి రా.
అందరికి ఉన్నది మరి.
మరి ఇప్పుడు లేదు, వాడు ఇప్పుడు ఏం చెప్తాను? వాడు నీ ఫోన్ చేయి, వాడు చెప్తారా?
చెప్పురా ఇప్పుడు నీకు వాడు ఇన్ని రోజులు ఫోన్ చేయి, ఇన్ని రోజులు
అరే ఇన్ని రోజులు ఫోన్ చేయలేరా వాడు ఒక్కో. అరే ఇప్పటికి రికార్డు పెట్టినా భయ్, ఇప్పటికి రికార్డు పెట్టినా
నేను గదే అడుగుతాను రా. అరే నేను గదే అడుగుతానా, వీడు నీకు ఇన్ని రోజులు ఫోన్ చేసిండా
చేయలే. వాడు ఒక్కరో ఫోన్ చేసి హరీశ్రావు ఫోన్ చేస్తాడు ఇట్లా చెప్పు అని చెప్పి అన్నాడు నేను.
మొన్న?
కానీ ఈరోజు మంది ఇస్తాను పిచ్చాకుల.
ఆ గదే ఇప్పుడు ఇక వంద మంది అరే
అరే సోనీ పిచ్చాకుల మందురా. అరే సోనీ చెప్పేయండిరా, పిచ్చాకుల మందు నా అదొకటి మందు ఒకటిరా, మందు గురించి కాదు.
ఇగో అంత కరెక్ట్గా నువ్వు నువ్వు అనేది కరెక్టే కానీ ఇప్పుడు అరే నేను చెప్పింది వారా, అరే నువ్వు అరే నేను చెప్పినాక చెప్పురా, నేను చెప్పినాక చెప్పురా, నేను చెప్పి ఒక్క మాట చెప్తా.
ఒక్క నిమిషం రా సోనీ, సోనీ నువ్వు మాట్లాడేది. అరే సోనీ చెప్పేయండి రా, నువ్వు మాట్లాడి మాట్లాడతా చెప్పేయండి రా. ఆ? సోనీ చెప్పేయండి రా, నువ్వు తీసుకుని మాట్లాడుతున్నావు. ఒక్క నిమిషం రా, పిచ్చకున్న మందు నాకు.
నేను తీసుకున్నారా, నువ్వు మంచుకున్నావు
అరే సోనీ, సోనీ చెప్పేయండి సోనీ, సోనీ మంచిగా చెప్తానా,
చెప్పురా ఇంటానా?
నేను రిక్వెస్ట్ ఇచ్చే మాట్లాడుతున్నా రా.
చెప్పురా.
నాతొక్కటి మంది ఒక్కటి రా నాకు.
ఓకే,
ఒక్క నిమిషం, నేను మన చెడుగా ఫోన్ చేసి ఏం మాట్లాడలే.
నువ్వు ఏం మాట్లాడు, నువ్వెందుకు మాట్లాడతావు అట్లా?
ఒక్క నిమిషం, నేను ఏం మాట్లాడలే. అరే సీన్గా ఇట్లా ఫోన్ చేసి అప్పటికి కేటీఆర్ ఫోన్ చేస్తే మాట్లాడ మాట్లాడమని చెప్పినవరా, సరే ఒప్పుకున్నా. ఈ రోజు మరి దేశపాలు ఊళ్ళే మందు పంచుతాను చెప్తాను, మీరు మందు పంచింలారా, మరి మేము కూడా లేవారా, మా అయ్య ఉన్నాడు ఏమున్నారని మాట్లాడినా. అందరూ తప్పించి ఆందోళన చెడుగా మాట్లాడలే ఇంతవరకు కూడా. నువ్వు ఒక్క నిమిషం నేను పక్కకు ఉంటే నువ్వు అర్థమైంది అర్థం చేసుకో, లేకపోతే లేదురా.
సరే అయిపోయిందా నీది? అయిపోయిందా? నువ్వు మాట్లాడు,
ఆ?
నువ్వు మాట్లాడు అయిపోయిందా?
మాట్లాడు అయిపోలే, ఇంక ఉన్నది.
చెప్పు మరి ఇంటానా?
నువ్వు ఏం మాట్లాడదు చెప్పు, నేను మాట్లాడుతున్నా.
అరే నువ్వు మాట నువ్వు చెప్పినాక నేను మాట్లాడతారా?
నువ్వు చెప్పురా, నువ్వు నువ్వు ఫోన్ ఒక్క నిమిషం అరే సోనీ, నీకు ఫోన్ ఫోన్ చేయలేరా?
ఇగో అని చెప్పింటావా?
వాని ఫోన్ చేసినా వానితో మాట్లాడుతున్నా. నువ్వు తీసుకొని మాట్లాడకుండా మాట్లాడితే నువ్వు మాట్లాడినా అంటారు.
ఇప్పుడు వాడు వంద మందికి ఇన్ఛార్జ్ ఉన్నాడు, వంద మందికి ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి కలిసిండు.
అరే వంద మంది కాదురా. అరే వాడు అరే వాడు ఢిల్లీకి, అరే వాడు
కలిసినాక నువ్వు ఇక్కడ లేవు కాబట్టి నీకు ఫోన్ చేసిండు. ఫోన్ చేయకపోతే ఇప్పుడు నీకు వాడు నీకు వాడు ఫోన్ చేయకపోతే ఇప్పుడు వాడిని దెంగులు దెంగుతురు వాడిని.
అరే ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం. అరే భయ్ నీవు అరే ఒక్క నిమిషం సోనీ సోనీ సోనీ
నీకు ఫోన్ చేసిండు కాబట్టి నీకు ఫోన్ చేసిండు బరాబరే.
నాకు ఫోన్ చేయలేరా ఇప్పుడు?
ఇట్లా ఫోన్ ఇప్పుడు కాదురా,
నేను ఇప్పుడు ఫోన్ చేసిన వానికి. నారే ఒక్క నిమిషం సోనీ, చెప్పేనురా నా ఓట్లు కూడా పడేయరా అని చెప్పి.
ఇప్పుడు కాదు, అప్పుడు ఫో అప్పుడు ఫోన్ చేసిండు ఓకే.
అరే ఓట్లు అప్పుడు ఫోన్ చేస్తే అరే సోనీ ఇప్పుడు ఎట్లా ఫోన్ చేసిందో
ఓట్లప్పుడు ఫోన్ చేస్తే అది కరెక్ట్ కాదు. అందుకే అంతకు ముందు ఒకసారి ఫోన్ చేసిండు నీకు.
ఎప్పుడు?
అంతకుముందు ఒకసారి ఫోన్ చేసి మరి ఇట్లా టీఆర్ఎస్కి ఓటేయాలి, నువ్వు హరీష్ రావు ఇట్లా ఫోన్ చేస్తానని చెప్పిండా లేదా?
ఒక్క నిమిషం చెప్పండి సోనీ.
ఇగో తాగుడు ఇవాళనే స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు తాగుతాళ్ళు అది కాదు, పైసలు కూడా పైసలు కూడా ఇయ్యలే.
సోనీ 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 చెప్పేయండి సోనీ. సోనీ అరే సో-
ఇవాళనే స్టార్ట్ అయింది, ఇవాళనే స్టార్ట్ అయింది.
అబ్దుల్ హకీం చెప్పేది అయినా
చెప్పు ఇక అన్న, నువ్వు చెప్పు.
వాడు ఆ రోజు చెప్పిండు నాకు. నేను చెప్తే సరే తీ చెప్తారా అని చెప్పిన నేను. నాకు కొంతమంది ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు ఉమ్, చేస్తానని చెప్తే సరేరా మరి చెప్తా తీరా అని చెప్పి నేను అప్పుడే నేను డ్యూటీలో ఉన్నా. నేను చెప్పేది మంచిగా విని అర్థం చేసుకొని నేను మాట్లాడితే చెడైతే చెడు అనుకోను.
చెప్పురా వింటానా?
ఆ? ఈరోజు ఒక్క నిమిషం సోని. నేను
అంటే ఇప్పుడు నీకు నీకు నీకెట్లా తెలిసింది? ఒక ఎవరైనా చెప్తే తెలిసిందా లేకుంటే ఎట్లా?
అరే నేను మనిషినేరా. నేను దున్న ఒక్క నిమిషం సోని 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 సోని
నేను అట్లా అంటే నేను అడిగిన దాన్ని నువ్వు సమాధానం చెప్పు. ఎవరి మందు ఎడిపోదు, ఎవరి బీర్ ఎడిపోదు, ఎవరి పైసలు ఎటుపోవు, పైసలు ఇంకా రాలే. కానీ నీకు నువ్వు ఫోన్ చేసినావా?
పైసలు నాకెందుకురా
నీకు ఎవరైనా ఫోన్ చేసి అరే నేను మందు వచ్చింది బీర్ వచ్చింది అడుక్కో అని ఎవరన్నా అన్నారా?
అన్నారు. ఆ,
ఓకే చెప్పు ఇక.
అలా పేరు ఏం చెప్తా.
నీకు పేరు చెప్పమంటలేను, నువ్వు చెప్పేది చెప్పు అంటానా?
అరే కమలాపూర్ రా, అరే మీటింగ్ అయింది ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం మీటింగ్ అయినప్పుడే నాకు ఆ మీటింగ్లో తెలిసింది.
ఓకే.
నేను సీనియర్ కూడా ఫోన్ చేయలే, ఎవరికి ఫోన్ చేయలే. డిస్ట్రిబ్యూట్ అయిందంటే మా అశోక్ ఉన్నాడా వెంకటేష్ బా. అరే ఒక్క నిమిషం రా సోని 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 చెప్పైనా సోని.
ఏ ఇప్పుడు వీళ్ళు మందు సాయంత్రం తెచ్చిళ్ళు, మీరు ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు. మీ మీది మీకు ఉంచిళ్ళు వాళ్ళు, వాళ్ళు ఏం తాగరు తినరు. మీరు ఇక్కడ దేశరాపల్లిలో లేరు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు చెప్పు?
ఎవరు
ఫోన్ చేసినావు ఫోన్ చేసినావు అరే నీది నీకు ఉన్నదని చెప్పిండు వాడు.
సోని? అరే పిచ్చకుండా మాట్లాడాలి సోని.
ఇది కూడా ఎందుకురా?
సోని పిచ్చకుండా మాట్లాడిన దగ్గర మాట్లాడద్దు.
ఆ,
నువ్వు రికార్డ్ చేసుకో, ఏమైనా చేసుకో, నాకు అవసరం లేదు.
నీ- నీది నీకున్నది, వచ్చినప్పుడు ఇస్తా.
వాడు మన అవసరానికి ఫోన్ చేసి ఇట్లా ఎవరు ఇట్లా హరీష్ రావు ఫోన్ చేస్తాడు మాట్లాడు మావ అని చెప్పిండు మన అవసరానికి.
ఆ,
అరే ఆ ఊళ్ళోనే ఉంటున్నాను రా బై, ఇప్పుడే చెప్తానా, నువ్వు ఉండే కమలాపూర్ ఉంటా.
సరే సరే. ఉంటానా?
అప్పటికే వాడు చెప్పలే, సరే చెప్పిండు, సరే చెప్తా అని చెప్పిన. ఈ రోజున ఏమైనా ఒక ముచ్చట చెప్పాలంటే కూడా అరే మీరు ఒక్కరు కావచ్చు, మీరు ఒక్క మీరు కమలాపూర్ ఉంటారు కావచ్చు, మీరు చేసుకుని వేసుకోవాలి రా భయ్, ఎంత చేస్తారు.
సీను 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 మాట్లాడతానే చెప్పు.